నెల్లూరు రూరల్ నియోజకవర్గం విషయానికొస్తే ఇక్కడి నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి గెలుపొందారు. నాలుగేళ్లు వైసీపీతోనే ఉన్న ఆయన అధికార పార్టీతో విభేదించి బయటకొచ్చారు. అనంతరం టీడీపీకి మద్దతిచ్చారు. ఈ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువ. వైసీపీ నుంచి ప్రస్తుతం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం పెద్ద మైనస్. కోటంరెడ్డి ఎంత మొత్తుకున్నా ప్రభుత్వం నిధులివ్వలేదనే ప్రచారం బాగా ఉంది. అలాగే అధికార పార్టీ నుంచి కోటంరెడ్డి బయటకు రావడం ప్రభుత్వంపై ప్రతికూల ప్రభావం చూపింది. పథకాల విషయంలోనే అక్కడక్కడ పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ఈసారి టీడీపీ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. ఇక వైసీపీ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి బరిలో దిగుతారా లేదా అనేది డౌట్. ఆదాల ప్రభాకర్ రెడ్డికి నిలకడలేదని పేరుంది. ఆయన టీడీపీలోకి వెళ్తాడని టాక్ వినిపిస్తోంది. టీడీపీ బలంగానే ఉండడం, కోటంరెడ్డి తోడవడం మరో ప్లస్ పాయింట్. కోటంరెడ్డి ఇంటింటికి వెళ్తుండడం వల్ల ప్రజలకు అందుబాటులో ఉంటాడని పేరుంది. ఆదాల పోటీ చేసినా ఆయన ఎవ్వరిని దగ్గరకు రానివ్వడని, ప్రజలకు దూరంగా ఉంటాడని చెడ్డ పేరుంది. మొత్తానికి ఈసారి నెల్లూరు రూరల్లో టీడీపీ బోణి కొట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.